గారు చెప్పినట్టు మన జిల్లాలో మొత్తం పోలింగ్ ప్రాసెస్ ఇప్పటిదాకా చాలా పీస్ఫుల్గా జరిగింది. సో అన్ని చోట్ల పోలింగ్ ప్రాపర్గా జరిగింది. పోలింగ్ తర్వాత ఈవీఎంస్ ట్రాన్స్పోర్టేషన్, తర్వాత సీలింగ్ ఆఫ్ స్ట్రాంగ్ రూమ్స్ అంతా కూడా పీస్ఫుల్గా అయిపోయింది. మన జిల్లాలో ఎక్కడా కూడా మేజర్ సంఘటనలు ఎక్కడా కూడా జరగలేదు. సో పోలింగ్ డే రోజు పోలింగ్ స్టేషన్ బయట కొన్ని చిన్న చిన్న ఘర్షణలు చిన్న చిన్న జరిగాయి. కానీ చిన్న చిన్న ఘర్షణలు తప్ప ఎక్కడ కూడా మేజర్ ఇన్సిడెంట్ ఎక్కడ కూడా లేదు. ఎక్కడైతే ఈ చిన్న చిన్న ఘర్షణలు జరిగాయో అక్కడ ఇమీడియట్గా పోలీస్ ఫోర్స్ పంపించి అక్కడ ఉన్న స్ట్రైకింగ్ ఫోర్స్ కానీ క్యూఆర్టీ కానీ ఇమీడియట్గా అక్కడ వెళ్ళి ప్రాబ్లమ్ రిజాల్వ్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఈ చిన్న చిన్న ఘర్షణలు జరిగాయో అక్కడ ఇమీడియట్గా కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసి ఇప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఎక్కడైతే అందరినీ ఎవరైతే దాంట్లో ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరినీ 41 నోటీస్ ఇవ్వడం కానీ వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ జరుగుతూ ఉంది. సో మన జిల్లాలో మొత్తము పోల్ డే జరిగిన సంఘటనల్లో 30 కేసులు కట్టడం జరిగింది. ఆ 30 కేసులలో 241 ముద్దాయిలు ఉన్నారు. సో వాళ్ళందరి మీద ఎవరైతే దాంట్లో నిజంగా ఆ కేసులో, ఆ ఘర్షణలలో, ఆ చిన్న చిన్న ఇన్సిడెంట్స్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. సో మొత్తం మీద మన జిల్లాలో ఎలక్షన్ అనౌన్స్ అయిన వర్క్ అయిన ఎలక్షన్ అనౌన్స్ అయినాక మొత్తం 43 లా అండ్ ఆర్డర్ సంబంధించి కేసెస్, చిన్న చిన్న ఘర్షణలు దాని మీద కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా model code of conduct violation కింద టోటల్ 19 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్స్లో ఈవీఎంస్ను సీల్ చేయడం జరిగింది. ఆ స్ట్రాంగ్ రూమ్స్ బయట కూడా సిఏపిఎఫ్తో, అదేవిధంగా బయట ఏఆర్ సిబ్బందితో పెహరా వేయడం జరిగింది. సో 3 టియర్ సెక్యూరిటీ అక్కడ వేయడం జరిగింది. సో అవుటర్ మోస్ట్ కార్డన్లో సివిల్ పోలీస్ ఉంది, మధ్యలో ఏఆర్ వాళ్ళు ఉన్నారు అండ్ లోపల ఇన్నర్ మోస్ట్ కార్డన్లో సిఏపిఎఫ్ వాళ్ళు ఉన్నారు. సో స్ట్రాంగ్ రూమ్కి కూడా అడిషనల్ ఎస్పీ గారిని ఇన్ఛార్జ్ పెట్టడం జరిగింది దాని సెక్యూరిటీకి. అండ్ దాంతోపాటు ఒక ఇన్స్పెక్టర్ రౌండ్ the clock అక్కడ ఉండి అంతా మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర అన్ని చోట్ల సీసీటీవీ కెమెరాలు పెట్టడం జరిగింది. ఆ సీసీటీవీ కెమెరాలకి కూడా మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. సో ఎక్కడ కూడా కౌంటింగ్ వరకు ఎక్కడా కూడా ఏం ఇన్సిడెంట్ లేకుండా, పోస్ట్ పోల్ వైలెన్స్ లేకుండా ఎన్ష్యూర్ చేయడానికి అన్ని రకాల ఎఫర్ట్స్ చేస్తున్నాము. సో కూడా పోస్ట్ పోల్ కూడా పెద్దగా ఎక్కడా కూడా వైలెన్స్ జరగలేదు. ఎక్కడైతే జరిగిందో అది ఇమీడియట్గా అక్కడ ఫోర్స్ పెట్టి కంట్రోల్ చేయడం జరిగింది. సో మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో అన్ని చోట్ల పీస్ఫుల్గా, చాలా చాలా పీస్ఫుల్గా పోలింగ్ కంప్లీట్ అయింది. అండ్ ఇదే విధంగా కంటిన్యూ కూడా అవుతుంది. కౌంటింగ్ డే వరకు ఇదే విధంగా కంటిన్యూ చేస్తామని ఎన్ష్యూర్ చేస్తాము. Thank you.